అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, రీడింగ్ కోసం మనకు వచ్చిన ఫస్ట్ మెసేజ్ వచ్చేసి 8 ఆఫ్ వాండ్స్. సెకండ్ మెసేజ్ వచ్చేసి పేజ్ ఆఫ్ స్వోర్డ్స్. చాలా స్ట్రాంగ్ కమ్యూనికేషన్ చూపిస్తుంది. The hermit. And చాలామంది టారో కోర్సెస్కి సంబంధించి మెసేజెస్ చేస్తున్నారు. అయితే నేను రీడింగ్ లాస్ట్ టైమే మెన్షన్ చేశాను రైట్, కోర్సెస్ ఓన్లీ 2 బ్యాచెస్కి మాత్రమే తీసుకుంటాను అని చెప్పేసి. సో ఇప్పుడు తీసుకుంటున్న కోర్సెస్ వచ్చేసి ఏంటి అంటే పర్సనల్ టారో కోర్సెస్ అనమాట. అంటే పర్సనల్ టారో కోర్సెస్ అంటే ఓన్లీ వన్ పర్సన్కి మాత్రమే, గ్రూప్ సెషన్స్ అయితే తీసుకోవట్లేదు. వన్ పర్సన్కి మాత్రమే కోర్స్ సపరేట్గా తీసుకోవడము. సో మంత్లీ వచ్చేసి ఓన్లీ 2 స్లాట్స్ మాత్రమే తీసుకుంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సేమ్ అదే నంబర్కి నేను ఏదైతే డిస్క్రిప్షన్ బాక్స్లో నంబర్ మెన్షన్ చేశానో మీరు ఆ నంబర్కి మెసేజ్ చేయండి. స్లాట్ ఇంట్రెస్ట్ ఉంది అని అంటే మీరు లైక్ ఇంట్రెస్ట్ ఉందంటే స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఎస్, నెక్స్ట్ వచ్చేసి హర్మెట్ తర్వాత 10 ఆఫ్ కప్స్. నెక్స్ట్ వచ్చేసి 4 of pentacles. Okay, bottom of the deck వచ్చేసి 2 ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది. Definitely energy connected to you. ఒక పర్సన్ మీకు కనెక్ట్ అయి ఉన్న పర్సన్ ఎనర్జీ వస్తుంది, ఇన్కమింగ్ ఎనర్జీ. సో ఈ పర్సన్ యాక్చువల్లీ ఇప్పుడు ఏంటి అని అంటే మీ సిచ్యువేషన్కి సంబంధించి మీతో సంబంధించి ఏదో డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు క్లియర్లీ చూపిస్తుంది. అయితే ఇది కొంతమందికి చాయిస్ చేస్తూ ఉండొచ్చు, సీరియస్ డెసిషన్ తీసుకుంటూ ఉండొచ్చు. కానీ కొంతమందికి చాలా స్ట్రాంగ్ మెసేజ్కి సంబంధించి అంటే ఈ పర్సన్ మీతో ఏదో చెప్పాలనుకుంటూ ఉన్నారు, బట్ ఇప్పుడు ఏంటి అని అంటే మొహమాటమో లేకపోతే కరెక్ట్ టైం కాదేమో అని చెప్పేసి జగులు అవుతూ ఉండడం అనమాట. సో అలాంటిది ఏదో జరుగుతుంది. సో ఇప్పుడు ఈ పర్సన్ ఏంటి అని అంటే డెసిషన్ తీసుకున్న వెంటనే మీకు తొందరలో ఈ పర్సన్ నుంచి మెసేజ్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది. అయితే కొంతమందికి ఈ పర్సన్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి అని అంటే ఈదర్ ట్రావెల్ చేయాలని చెప్పేసో, లేకపోతే అలోన్గా టైం స్పెండ్ చేయాలని చెప్పేసో, సమ్ సార్ట్ ఆఫ్ కమ్యూనికేషన్ అనమాట. ఏదో కమ్యూనికేషన్ వస్తూ ఉంది. రైట్ now juggle చేస్తూ ఉన్నారు, బట్ తొందరలో ఈ పర్సన్ మీకు మెసేజ్ పంపించే ఛాన్సెస్ ఉంది అన్నట్లయితే చూపిస్తుంది. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ రైట్ now work situation ఏదో స్టక్ అయ్యారు. ఓకే, వర్క్కి సంబంధించి ఏదో డెసిషన్ తీసుకోవాలి అంటే మేబీ వర్క్కి సంబంధించి వీళ్ళకి ట్రావెల్ చేసే పాసిబిలిటీ ఏదో ఉండిండొచ్చు. అంటే వేరే ప్లేస్కి వెళ్ళి వర్క్ చేయాలని చెప్పేసో, some sort of transfer options అని చెప్పేసో, లేకపోతే కొంతమందికి గైడెన్స్ కావాలని చెప్పేసి కూడా అయ్యుండొచ్చు. అంటే అడ్వైజ్ ఏం చెయ్యాలి ఈ కెరియర్ సిచ్యువేషన్లో అని కూడా అయ్యుండొచ్చు. సో అందుకనే దీనికి సంబంధించి కూడా మీతో మాట్లాడాలి అని కూడా ఈ పర్సన్ మైండ్లో ఉంది. సో మాట్లాడాలా వద్దా, మీరు ఎలా రియాక్ట్ అవుతారు, పాజిటివ్గా రియాక్ట్ అవుతారా, లేకపోతే అసలు హెల్ప్ చేయడానికి ఈ పర్సన్కి హెల్ప్ చేయడానికి ఇష్టపడతారా లేదా అని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో అదనమాట. సో వీళ్ళకు చాలా హెల్ప్ కావాలి ఇప్పుడు వర్క్కి సంబంధించి కూడా. సో దానికి సంబంధించి కూడా కమ్యూనికేట్ చేయాలని చెప్పేసి ఈ పర్సన్ మీ గురించి అనుకోవడము అండ్ డెసిషన్ చేయాలి, మాట్లాడాలా వద్దా అని చెప్పేసి అనుకుంటున్నట్లు కూడా చూపిస్తుంది. అయితే ఈ పర్సన్ కొంతమందికి వచ్చేసి ఏంటంటే ఎవరైనా అయ్యుండొచ్చు, బట్ పర్టికులర్లీ కొంతమందికి ఎవరు అయ్యుండొచ్చు ఈ పర్సన్ అంటే ద లవర్స్తో సోల్ కనెక్టెడ్ ఈ పర్సన్తో మీరు ఫీల్ అవ్వడము, ఈ పర్సన్ కూడా మీతో ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వడము, అంటే ఒకరికొకరు ఇద్దరు అట్రాక్ట్ అవ్వడం లాంటిదన్నమాట. అయితే ఈ కనెక్షన్కి సంబంధించి ఆబ్స్టికల్స్ ఏదో ఉండడం, సో దానివల్ల దూరంగా ఉన్న కైండ్ ఆఫ్ పర్సన్. సో అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ కొంతమందికి రిజెక్షన్ కూడా చూపిస్తుంది. మీరు ఈ పర్సన్కి ఎమోషనల్లీ ఆఫర్ చేసిండొచ్చు, లైక్ లవ్, లేకపోతే ఏదైనా లైక్ న్యూ బిగినింగ్ లాంటిది, ఆపర్చునిటీ లాంటిది ఏదైనా ఆఫర్ చేసిండొచ్చు. ఈ పర్సన్ రిజెక్ట్ చేయడం అనమాట. ఈవెన్ దో అట్రాక్షన్ ఉన్నప్పటికీ రిజెక్ట్ చేయడం లాంటిది చూపిస్తుంది. సో కాబట్టి ఆబ్స్టికల్స్ ఉంది ఈ కనెక్షన్లో. అలాంటి పర్సన్ మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు, బట్ ఇప్పుడు జగులు చేస్తున్నారు. డెసిషన్ తీసుకోవాలా వద్దా, మాట్లాడాలా వద్దా, అడ్వైజ్ అడగాలా వద్దా, ఏం చేద్దాము అని చెప్పేసి, ట్రావెల్ చేయాలా వద్దా, ఏమి అని అర్థం అవ్వట్లేదు. సో మీతో మాట్లాడాలని చెప్పేసి అనుకుంటున్నట్లు చూపిస్తుంది. పేజ్ ఆఫ్ స్వోర్డ్స్తో ఈ పర్సన్ ఏంటి అంటే కొంతమందికి చాలా స్ట్రాంగ్గా స్టాకింగ్ ఎనర్జీ, మీ గురించి నేర్చుకుంటూ ఉండడము, మీ లైఫ్లో మీ సిచ్యువేషన్స్ ఏం నడుస్తున్నాయని తెలుసుకుంటూ ఉండడము. కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ గురించి ఇన్ఫర్మేషన్ ఎందుకు తెలుసుకుంటున్నారు అంటే కరెక్ట్ టైమా కాదా అప్రోచ్ అవ్వడానికి అని చెప్పి ఇన్ఫర్మేషన్ అనమాట. అయితే ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా ఏంటి అని అంటే పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ అండ్ ఇక్కడ ద హర్మెట్తో పాస్ట్లోనూ లేకపోతే రీసెంట్ పాస్ట్ అయి ఉండొచ్చు, ఆల్మోస్ట్ కొన్ని మంత్స్ కూడా అయి ఉండొచ్చు. వీళ్ళు మీతో బిహేవ్ చేసిన విధం లైక్ ఎలా ఉండింది అని అంటే ఇతర హర్ట్ఫుల్గా ఉండడము. ఎంతగా హర్ట్ అవ్వడం అంటే ద హర్మెట్తో మీరు కంప్లీట్లీ అలోన్గా ఉండడము, లేకపోతే డిటాచ్ అయిపోవడము వరల్డ్ నుంచి, అంటే kind of transformation, like healing kind of thing ఇలాంటిదన్నమాట. అంటే కైండ్ ఆఫ్ స్పిరిచువల్ పాత్ అని చెప్పొచ్చు. సో దాంట్లోకి వెళ్ళిపోయారు. అంటే అలాంటి పాత్లో ఉండడానికి రీజన్ ఈ పర్సన్ అయి ఉండొచ్చు. సో కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే ఈ పర్సన్ అలాంటి రీజన్ అయ్యింటే గనుక చాలా స్ట్రాంగ్గా అది చూపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు మీతో మాట్లాడాలి అని అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అని అంటే ఈ పర్సన్కి తెలుసు వీళ్ళు ఇలా యాక్ట్ చేసినందుకే మీరు కొంచెము డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, సాలిట్యూడ్లో ఉండడము, దూరంగా అలోన్గా ఉండడము, లేకపోతే జస్ట్ వరల్డ్ నుంచి డిటాచ్ అవ్వడము ఇలాంటిదన్నమాట. సో జరుగుతూ ఉండిండొచ్చు. సో అందుకనే ఈ పర్సన్ ఇప్పుడు ఏంటి అని అంటే మీతో మాట్లాడాలి, ఈ ఒక విధంగా యాక్ట్ చేయాలి అని అంటే వీళ్ళు చాలా ఇన్ఫర్మేషన్ చాలా కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి తెలుసు అనమాట. సో అందుకని ఈ పర్సన్ ఇప్పుడు జగల్ అవుతూ ఉన్నారు very clearly. Even though connection feel అయినప్పటికీను ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలి, మీతో మాట్లాడాలి అని అంటే వీళ్ళు లైక్ చూస్ చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అనమాట. సో అందుకే జగల్ అవుతున్నట్లు క్లియర్లీ చూపిస్తుంది. Very very strong holding back. చూడండి, ఈ పర్సన్ హార్ట్ క్లోజ్డ్ ఆఫ్ ఉండడము. ఎందుకు అని అంటే కొన్నిసార్లు ఈ పర్సన్ బ్రెడ్ క్రమింగ్ చేస్తూ ఉండడం, అంటే చాలా తక్కువగా ఇవ్వడం అనమాట కనెక్షన్లో, అలా చేసిన ఛాన్సెస్ కూడా ఉంది. కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ దగ్గర నుంచి మనీ లాంటిది ఏదైనా తీసుకోవడమో, రిటర్న్ చేయకుండా ఉండడమో, కాబట్టి ఎంబారెస్డ్గా ఫీల్ అవ్వడం. సో ఇలాంటిది కూడా ఏదో జరుగుతూ ఉండడం వల్ల హోల్డ్ బ్యాక్ చేసినట్లు క్లియర్లీ చూపిస్తుంది. సో ఇలాంటి కైండ్ ఆఫ్ పర్సన్, సో ఈ ఎనర్జీ ఉన్న kind of person, incoming energy ఇది చాలా స్ట్రాంగ్గా ఎమోషనల్లీ మీరు ఒక kind of soulmate energy feel అయిన పర్సనే మీ గురించి ఇప్పుడు ఆలోచిస్తూ ఉండడం, మెసేజ్ చేస్తే బాగుంటుందేమో, చేయాలా వద్దా, ఏం చేద్దామని డెసిషన్ తీసుకుంటూ ఉన్నట్లు క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, కొంతమందికి నెక్స్ట్ ఇప్పుడు ఏంటి అని అంటే ఇది వచ్చేసి ప్రైమరీ ఎనర్జీ, ప్రైమరీ మెసేజ్, చాలా స్ట్రాంగ్గా ఫస్ట్ మెసేజ్ అనమాట ఇది మీకు ఈ రీడింగ్లో. సో ఇప్పుడు సెకండరీ మెసేజెస్కి వచ్చేసరికి ఏంటి అని అంటే మనీకి సంబంధించి మీరు చాలా స్ట్రాంగ్గా స్ట్రగుల్ అవుతున్నారు. కొంతమందికి 2-2 జాబ్స్ కూడా హ్యాండిల్ చేస్తున్న ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఇంకొక జాబ్ ఏదైనా వస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకోవడం అనమాట. చాలా లైక్ సేవింగ్స్ అని చెప్పేసి చాలా స్టింజిగా, అంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉండడము, బాగా లైక్ కొంచెం టైట్గా ఫీల్ అవుతూ ఉండడము, ఇలా జరుగుతూ ఉండడం అనమాట. ఎవరైనా వచ్చి హెల్ప్ అడిగినా సరే ఇప్పుడు మీరు ఏం నో చెప్పాల్సింది వస్తుంది, సిచ్యువేషన్ అలాంటిది ఉందన్నమాట. సో చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అని అంటే మీరు బాగా గ్రీడీగా, అంటే గ్రీడీని ఏమంటారు, ఆశగా ఉండడము అంటారు రైట్, సంథింగ్ అలాంటిది. సో లైక్ మీ గురించి మీరే ఆలోచించుకుంటున్నారు, చాలా స్టింజీగా ఉన్నారు అని చెప్పేసి అనుకోవడం అనమాట. ఆ విధంగా మీరు ఒకరికి లైక్ ఈవెన్ దో మీ ఇంటెన్షన్ అలా లేకపోయినా అలా ఆ విధంగా ఉన్నట్లు చూపిస్తుంది అనమాట ఇప్పుడు సిచ్యువేషన్. సో కాబట్టి దీనివల్ల బాగా డిస్టర్బ్ అవుతున్నారు. అంటే ఈ మనీ సిచ్యువేషన్కి సంబంధించి కూడా దీని నుంచి బయటకు వస్తే బాగుంటుంది కదా అని చెప్పి అనుకోవడం, చాలా కేర్ఫుల్గా ఉన్నారు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో. సో అందుకనే మీకు యూనివర్స్కి సంబంధించి ఏంటంటే ఈ మనీ ప్రాబ్లమ్కి సంబంధించి అట్లీస్ట్ కొంచెమైనా సరే మీరు దీని నుంచి బయటికి వచ్చేస్తారు ఈ ఎనర్జీ నుంచి.
అయితే ఇక్కడ చాలా స్ట్రాంగ్ ఒక గైడెన్స్ మెసేజ్ చూపిస్తుంది మీకు. ఏంటి అని అంటే, ఎస్ ప్రస్తుతానికి మనీ టైట్గా ఉంది, ఎవరికి ఇచ్చే పరిస్థితిలో లేరు, చాలా స్ట్రాంగ్గా ఇప్పుడు అన్ని విధాలుగా ఎక్స్పెన్సెస్ అన్ని కట్ చేసుకోవడము, చూసి చూసి డబ్బులు వాడడము ఇలాంటిదన్నమాట. గుడ్ కొన్ని సందర్భాల్లో. అయితే ఇప్పుడు మీరు చేయాల్సింది ఒక పని ఏంటి ఇక్కడ అని అంటే, ఇదేదో మీరు ఇలా చేస్తేనే జరుగుతుందని కాదు. రైట్ now మీకు అదే ఒక కైండ్ ఆఫ్ యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే, కొంచెం గివింగ్ ఎనర్జీ. ఎస్ మీ సిచ్యువేషన్ అస్సలు బాగలేదు, బట్ ఎవరైనా నిజంగానే అంటే మీ స్తోమతలో ఉన్నంత హెల్ప్ చేయడము, యానిమల్స్కి ఫీడ్ చేయడము, ఎవరికైనా ఆర్ఫన్స్కి ఇవ్వడం లాంటిదో, ఓల్డ్ ఏజ్ హౌస్లో వెళ్ళి చూసుకోవడం, ఫుడ్ పెట్టించడం లాంటిదో కొంచెము కొంచెం చెయ్యాలి అన్నట్లుంది. ఎందుకంటే ఎనర్జీ ఎలా రిఫ్లెక్ట్ అవుతుంది అని అంటే, ఇప్పుడు రైట్ now బాగా బాధలో ఉన్నప్పుడు ఇంకా ఫుల్ స్ట్రిక్ట్ అయిపోవడం, అన్ని విధాలుగా డోర్స్ అన్ని క్లోజ్ చేసేసి ఇంకా నేను ఎవరికి ఇవ్వను అని చెప్పేసి ఇది రిఫ్లెక్ట్ అవ్వడము కొంచెం ఆల్రెడీ ఇందాక వేరే వాళ్ళు ఇలా చూస్తున్నారు అన్నట్లు వచ్చింది రైట్, కొంచెం అలా వచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే ఎనర్జీ చేంజ్ అయ్యే పాసిబిలిటీ ఉంది. వెంటనే మీరు ఈ ఎనర్జీని చేంజ్ చేయాలంటే కొంచెం గివింగ్ ఎనర్జీలో కొంచెం ఒకరికి హెల్ప్ చేస్తే బాగుంటుంది అన్నట్లు మెసేజ్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చేసిన వెంటనే రెస్ట్రిక్షన్స్ ఎండ్ అయిపోతుంది, డెఫినెట్లీ ఆపర్చునిటీస్ మనీ వైజ్గా అబండెన్స్ అయితే ఫ్లో అవుతుంది. సో అది వచ్చేసి మెయిన్ మెసేజ్ అనమాట. అయితే జనరల్లీ కూడా మీకు ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే, ఈ విధంగా యాక్ట్ చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి కంప్లీషన్ వస్తుంది. ఈదర్ మీరు అన్ఎక్స్పెక్టెడ్గా మనీ రిసీవ్ చేసుకోవడమో, లేకపోతే కొత్త జాబ్ రావడం లాంటిదో, ఎవరైనా హెల్ప్ చేయడం లాంటిదో ఇది జరిగే ఛాన్సెస్, లేకపోతే మీ అంతకు మీరే గ్రేట్ఫుల్గా ఫీల్ అవ్వడం లాంటిదో ఇది జరగడం అనమాట. బట్ ఓవరాల్గా ఏంటి అని అంటే ఫినాన్షియల్స్కి సంబంధించి కూడా మంచి కంప్లీషన్ వస్తుంది. Emotionally from with in, like మనసు నుంచి చాలా స్ట్రాంగ్గా పాజిటివ్గా ఫీల్ అవ్వబోతున్నారు. అంటే నాకు అన్నీ ఉంది అన్న ఫీలింగ్ అనమాట, ఒక కంప్లీషన్ అనమాట. సో అలాంటి దానికి రాబోతున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, అండ్ కొంతమందికి ఏంటి అని అంటే చాలా టైం నుంచి అలోన్గా ఉండడము, ఆన్సర్స్ వెతుకుతూ ఉండడము, హీలింగ్ చేస్తూ ఉండడము ఇలాంటిదన్నమాట. సో మోస్ట్లీ ఇది నడుస్తూ ఆల్రెడీ చెప్పాను రైట్, నడుస్తుంది కొంచెం పాజ్, మళ్ళీ నడుస్తుంది కొంచెం పాజ్ అలా. సో రీసెంట్లీ అలాంటి వర్క్ ఏదైనా జరిగింది, ఆన్సర్స్ వెతకడము, కంప్లీట్లీ సాలిట్యూడ్ అయ్యారు అని అంటే కొంతమందికి ఇప్పుడు తొందరలో సెలబ్రేషన్స్ రావడము, బర్త్డే పార్టీసో, బయటికి వెళ్ళడము, కొత్తగా ఫ్రెండ్స్ని మీట్ అవ్వడము ఇలాంటిదన్నమాట. అంటే కొంచెం రిలీఫ్, ఆ సెలబ్రేషన్స్ అనేది వస్తుంది మీ లైఫ్లో అన్నట్లు. ఫ్యామిలీతో బయటికి వెళ్ళడము, అందరితో టైం స్పెండ్ చేయడము, ఎక్కడికైనా కొంతమందికి బీచెస్ చూపిస్తుంది, బీచ్ లాంటి ప్లేసెస్కి వెళ్ళడం లాంటిది, వాటర్ ప్లేసెస్కి, వాటర్ ఫాల్స్ అయి ఉండొచ్చు, బీచ్ లాంటిది వెళ్ళే ఛాన్సెస్ ఉంది, మౌంటైన్ ఉండే ప్లేసెస్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. అంటే ఇక్కడ మెసేజ్ ఏంటి అని అంటే ఆ పీరియడ్ ఏదైతే ఉందో ట్రాన్స్ఫర్మేషన్, హీలింగ్ అని కొంచెం టఫ్గా ఉన్నారో దాని నుంచి బయటకు వచ్చేసి ఒక సెలబ్రేషన్, ఒక హ్యాపీ మూమెంట్ అన్నది రాబోతుంది అన్నట్లు క్లియర్లీ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. అయితే ఇక్కడ ఇంకొక మెసేజ్ కూడా స్ట్రాంగ్లీ మీరు ఇవన్నీ చేస్తున్న టైంలో particularly person first primary message వచ్చింది రైట్, ఆ పర్సన్ మాత్రం ఈ టైంలో మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మేబీ చూద్దాము రేపు అలా చేస్తాను ఈ రీడింగ్ నేను.
I mean person on your mind ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అని చెప్పేసి చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, బట్ ఎస్, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నట్లయితే మెసేజ్ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.